ఈ ఏమంటే మిథున్ రెడ్డి అరెస్టు విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు చాలా లైట్గా తీసుకున్నారు. ఫస్ట్లో లిక్కర్ స్కామ్ గురించి అతను చాలా లైట్గా తీసుకున్నాడు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ధనంజయ రెడ్డి, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎవరెవరో రెడ్డి ఒక్కొక్కరు అరెస్ట్ అవుతూ ఉంటే ఆ ఇదే ఉంటుందిలే, దీన్ని ఎవడు బయట పెడతాడని చెప్పేసి అతను పెద్దగా పట్టించుకోలేదు. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత ఛార్జ్ షీట్లో అసలైన విషయాలు దాన్ని ఏమంటారంటే ఆధారాలతో సమర్పించిన తర్వాత జగన్మోహన్ రెడ్డిలో భయం పట్టు, అబ్బో సిట్ అధికారులు ఏమి హషామాషిగా లేరు, వీళ్ళు చాలా సెన్సిటివ్గా క్షేత్రస్థాయిలోకి వెళ్ళి జరిగినటువంటి అవినీతి భాగోతాన్ని మొత్తం కోడిగుడ్డు మీద ఈకలాగినట్టు లాగేసారు వీళ్ళు. ఇదంతా కూడా ఛార్జ్ షీట్లో మూడు వందల రెండు పేజీల ఛార్జ్ షీట్లో పొందుపరిచేశారు. సో ఈ ఛార్జ్ షీట్ మీద ఎంక్వైరీ జరిగితే మొత్తం బయటపడిపోతుంది, అవసరమైతే నన్ను కూడా అరెస్ట్ చేస్తారేమో అని చెప్పేసి ఆయన ఒక క్లారిటీకి వచ్చేసాడు. రేపో మాపో నా అరెస్ట్ కూడా ఉంటుంది, ఈ మద్యం కల్తీ మద్యం వల్ల, ఈ జే బ్రాండ్ వల్ల రాష్ట్రానికి ఎంత నష్టం జరిగింది, ఎంత అవినీతి జరిగింది అనేది క్లియర్గా బయటకు వచ్చేస్తుంది. మనం ఎంత దాసినా, ఎంత జాగ్రత్తగా మనం మేనేజ్ చేసినా విషయం అయితే దాగేలా లేదని చెప్పేసి అతను క్లారిటీకి వచ్చేసి ఇప్పుడు తదుపరి ఏం చేద్దామని ఆలోచనకు వచ్చాడు. ఆయన ముందున్న ఆలోచన ఏంటంటే, ఒకటి సుప్రీంకోర్టుకి వెళ్దాం ఫస్ట్ అట్ ఆల్, రెండు కేంద్రానికి ఫిర్యాదు చేద్దాం చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు కేసులు పెడుతున్నారు మా మీద అని చెప్పేసి. అయితే ఈ రెండు ఆలోచనలు ఉన్నాయి, కానీ ఈ రెండు సక్సెస్ అవుతాయంటే అవ్వని చెప్పేసి మో జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా అర్థమైపోతుంది. సుప్రీంకోర్టుకి వెళ్తారు, ఆధారాలతో ఇతను తప్పు చేయలేదని ఆధారాలు అక్కడ సమర్పించాలి, కానీ లేవు. తప్పు చేసినట్టుగా ఆధారాలు సిట్ అధికారుల దగ్గర ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు పట్టుకెళ్ళి సుప్రీంకోర్టులో దాఖలు చేస్తారు. సుప్రీంకోర్టు వెంటనే సిట్ అధికారులు ఇచ్చినటువంటి ఆధారాలు సాక్ష్యాలతోటి యాక్షన్ తీసుకోమని చెప్పేస్తుంది. సో అది అవ్వదు. ఇక రెండోది సెంట్రల్కి కంప్లైంట్ ఇవ్వటం, అక్కడ కూడా అంతే. బాబు గారిని అడుగుతారు వాళ్ళు ఇదేంటి అని చెప్పేసి. బాబు గారు నాకేంటి డిపార్ట్మెంట్ వాళ్ళని అడగండి, సిట్ అధికారుల మీద పెట్టుకుంటాడు. సిట్ అధికారులు నివేదిక ఇస్తారు, వాళ్ళు చూసుకుంటారు సెంట్రల్లో. ఓకే అవినీతి జరిగింది, తెలివిగా చేశారని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోతుంది. That Telugu Desam party ఎంతో కొంత కేంద్ర ప్రభుత్వానికి మిత్రపక్షం కాబట్టి వాళ్ళు ఇక్కడ ఈ పార్టీ ఏం చెప్తే, కూటమి ఏది చె తెలుగుదేశం పార్టీ ఏది చెప్తే వాళ్ళు అదే చెప్తారు. ఏది చెప్తే ఏముంది, వీళ్ళు తినేసారు, అవినీతి చేశారు, అవినీతే అదే బయట పెడతారు. అక్కడ వాస్తవాలే వస్తాయి. ఒకవేళ వీళ్ళు వాస్తవం చెప్పినా అవినీతి ఇక్కడ బయటపడినా సెంట్రల్లో దాన్ని దాయినాక అవకాశం లేదు.
ఏం చేద్దంటే సెంట్రల్తో జగన్మోహన్ రెడ్డికి బాండింగ్ ఉందనుకోండి, ఇక్కడ ఎంత తప్పు చేసినా అక్కడ కథ నడుస్తుంది. మొన్నటిదాకా అలా నడిచింది కాబట్టి జగన్ గారికి ఇప్పుడు ఆ అవకాశం కూడా లేదు. మూడో మార్గం ఏంటంటే అరెస్ట్కి రెడీ అవటం. అయితే ఆ అరెస్ట్కి రెడీ అయ్యే సమయంలో ప్రజల్లోనే అరెస్ట్ అవుతే బెటర్. మనం ఇప్పుడు ఉండేది ఎక్కువ సమయం బెంగళూరు, తక్కువ సమయం తాడేపల్లి. మనల్ని ఎక్కడో బెంగళూరు అరెస్ట్ చేస్తే పెద్దగా ఎఫెక్షన్ ఆంధ్రాలో ఉండదు. తాడేపల్లిలో నా ప్యాలెస్లో అరెస్ట్ చేసినా కానీ అంతగా ఉండదు. ప్రజల్లో ఎక్కడైనా అరెస్ట్ చేస్తే అప్పుడు మనకి ఒక విధమైన సానుభూతి వస్తుందని చెప్పేసి ఇతను ముందుగానే స్కెచ్ చేసుకున్నాడు, రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేయాలని చెప్పేసి. కానీ ఈ పాదయాత్ర రెండు వేల ఇరవై ఏడు దాకా వద్దు, ఇప్పుడే చేసేద్దాం, ఇదే సరైన సమయం అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చాడు. సో దీంతో అతను పాదయాత్ర త్వరలోనే మొదలు పెడతాడట. మొదలు పెట్టిన తర్వాత మధ్యలో ఎక్కడైనా పాదయాత్ర జరుగుతున్న సమయంలో మధ్యలో ఎక్కడైనా కానీ అరెస్ట్ వారెంట్ రావచ్చు, ఏదైనా అరెస్ట్ చేస్తారు. సో అప్పుడు కొద్దిగా ఎంతో కొంత ఇతని మీద సాఫ్ట్ కార్నర్ వస్తుంది అని చెప్పేసి ఇతను ఆలోచన. రెండోది ఇంకోటి ఏం చేస్తానంటే కొత్తగా ఈ సోషల్ మీడియాలో జరుగుతుంది, ఇది మీకు తెలుసో లేదో కానీ ఈ దివంగత రాజశేఖర రెడ్డి గారి వీడియోస్ని వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు కొత్తగా. ఇంచేతంటే మళ్ళీ సానుభూతిని క్యాచ్ చేసుకోవటం కోసం గతంలాగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే జనంలో ఒక విధమైనటువంటి దురభిమానం ఏర్పడింది కాబట్టి ఇతన్ని జనం ఇతను చేసిన తప్పులు తీసుకుని ముక్కు నీలేసుకుంటున్నారు కాబట్టి మళ్ళీ సానుభూతి క్యాచ్ చేయటం కోసం, మరి ఇతను స్వతహాగా సానుభూతి లేదు కదా, సానుభూతిని క్యాచ్ చేయటం కోసం దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వీడియోసు, అతనితోటి ఇతను తీర్చుకున్న కొన్ని కొన్ని ఫొటోసు వాళ్ళ అనుకూల సోషల్ మీడియాలో మళ్ళీ వైరల్ చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఏది ఏవైనా ఇతను సంసిద్ధం అయిపోయాడు, అరెస్ట్ ఖాయమని చెప్పేసి పాదయాత్ర మొదలు పెడతాడట. పాదయాత్రలో ఎక్కడైనా అరెస్ట్ జరగచ్చు. Thank you.